పిలుపు మేరకు 4వ తేదీన దాదాపు వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా వేలాది మందిగా ప్రజానీకం అంతా కూడా తరలి వచ్చి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చిన హామీలు దాదాపు సూపర్ 6 కావచ్చు, 140 హామీలు ఇచ్చారు. కనీసం ఆయన ఈరోజు అధికారం ఒక సంవత్సరం అయిపోయింది. ఇప్పటి వరకు ఎవరికి ఏ చిన్నది కూడా చేసిన పాపాను దాఖలాలు లేవు, పాపాను పోలేదు. ఇలాంటిది ఎందుకంటే విద్యా సంస్థలన్నీ కూడా మొదలైనాయి. ఆ రోజు తల్లికి వందనం అని ఆ రోజు ఇంటింటికి పోయి ఓట్లకు ముందు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఇంటికి 50,000 వస్తుందని ఆశ కల్పించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు అందరికీ కూడా డబ్బేస్తామని చెప్పడం జరిగింది. నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పడం జరిగింది. ఎన్నో హామీలు ఇచ్చారు. కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చపోగా ఆయన ఎన్నికై సంవత్సరం రోజులైపోయినా ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు కూడా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అది చేసింది, ఇది చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారని చెప్పడం తప్పక ఆయన ఏది కూడా ఒక్కటి చేసింది ఇప్పుడు దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా కడపలో మహానాడు, మేము కడప అడ్డాలో గడ్డలో మహానాడు పెడతాం అని మాట్లాడి గంభీరాలు పలికి ఆ మహానాడు కేవలం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ను పొగడటానికి, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి ఉపయోగించుకోవడం జరిగింది. నిజంగా ప్రజలంతా కూడా కలిసి రావాలా, ఎందుకంటే ఇప్పటికే ప్రజలంతా కూడా తెలుసుకున్నారు. ఎందుకంటే మేము మోసపోయాం, మళ్ళా ఈ మోసగాడి చేతిలో మరలా మోసపోయాం అని ప్రజలంతా కూడా ఈరోజు నిజంగా తెలుసుకోవడం జరిగింది. తప్పకుండా మీరు 4వ తేదీన అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలిచి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే దానికోసం, మెడలు వంచే దానికోసం తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని రాజంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుపుతున్నారు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.